हमें तो आप ही का है सहारा या रसूल अल्लाह, सहारा या हबीब अल्लाह। खुदा जब तुमसे फरमाए कि लाओ अपनी उम्मत को, खुदा जब तुमसे फरमाए कि लाओ अपनी उम्मत को, हमारी तरफ।
అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. కదిరిలో ఈ నెల హజరత్ అరబ్ షా వలీ బాబా గారి ఉరుసు 19వ తేదీ గంధం జరుగును. తర్వాత 20 తేదీ ఉరుసు కార్యక్రమం జరుగును. ప్రజలందరూ ఉరుసుకి హాజరు కావాలని మరీ మరీ వేడుకుంటున్నాము. అలాగే నిన్న జరిగిన విమాన ప్రమాదంలో చాలామంది, సుమారు 268 మంది పైగా చాలామంది ప్రాణాలు కోల్పోయారు. వారికి అందరికీ బాబా దగ్గర మేము దువా చేసినాము, వాళ్ళందరి ఆత్మ శాంతి కలగాలని. అలాగే ముస్లిం ఐక్యవేదిక సత్యసాయి జిల్లా అధ్యక్షుడిగా సంతాపం ఈరోజు చేసుకుంటున్నాం.